హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గులాబ్ జాములు. ఇలా గులాబ్ జాములు అన్నది పర్ఫెక్ట్గా పగలకుండా రావాలంటే ఇలా తయారు చేసుకోండి. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా పర్లేదు, గులాబ్ జామ్ ప్యాకెట్ అన్నదే. నేనైతే ఎంటీఆర్ తీసుకున్నాను. ఏ ప్యాకెట్ అయినా సరే మనం ఇలా కలుపుకుంటే పిండి అన్నదే పగులు రాకుండా వస్తాయి. నేను తీసుకున్న ప్యాకెట్ అయితే ఒక బౌల్ అయింది. ఇలా కొలిచి తీసుకోవడం వల్ల మనం పంచదార కూడా కొలిచి తీసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తాయి. పాకం కూడా స్వీట్నెస్ అన్నది కరెక్ట్గా సరిపోద్ది. ఈ గులాబ్ జామ్ పిండిలో కొంచెంగా నెయ్యి వేసుకుని బాగా ఈ నెయ్యి పిండిలో కలిసేటట్టుగా కలిపేసుకుందాం. ఈ గులాబ్ జాముల పిండి అన్నది ఇలా గోరువెచ్చని పాలతో కలుపుకుంటే, ఇలా కాచి చల్లార్చుకోవాలి. పాలు లైట్గా గోరువెచ్చగా ఉండాలండి. అలా పాలతో పిండిని కలుపుకోవడం వల్ల క్రాక్స్ అన్నది రాకుండా ఉంటాయి గులాబ్ జాములు. తగినన్ని పాలు మామూలుగా మనం వాటర్ పోసి ఎలా కలుపుకుంటామో అలాగే వాటర్ ప్లేస్లో పాలు పోసి కలుపుకోవాలి. ఇలా పాలు పోసి కలుపుకోవడం వల్ల గులాబ్ జామున్ అన్నది లోపలికి కూడా ఆ షుగర్ సిరప్ అన్నది బాగా పీల్చుకుని చాలా బాగుంటాయి, క్రాక్స్ రావు మెయిన్ మనకి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. దీన్ని బాగా ఎక్కువగా రఫ్ చేయకుండా కొంచెం వేళ్లతో ఇలా లైట్గా పై పైనే కలుపుకోవాలి గులాబ్ జాముల పిండి ఎప్పుడు కూడా. ఎక్కువగా మనం మనం చపాతీ పిండి కలుపుకున్నట్టుగా గట్టిగా ఒత్తి కలుపుకోకూడదు అసలు. చూడండి, ఇలా పై పైన ఇలా కలుపుకోవాలి. దీన్ని ఇలా బాగా ఉండేటట్టుగా కలుపుకోవాలి. పై పైనే ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, లోపల అన్నది ఇలా గుల్లగానే ఉండాలి పిండి అన్నది చూపిస్తాను. చూడండి, ఇలా ఉండాలి. ఒత్తకుండా కలుపుకోవాలి. పై పైనే అలా పాలు పోసి కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పాకం కోసం షుగర్ అన్నది తీసుకుందాం. షుగర్ తీసుకోవడానికి మనం ముందుగా బౌలు ఏ బౌల్తో అయితే పిండి తీసుకున్నామో అదే బౌల్తో ఒక కప్పున్నర తీసుకుంటున్నాను నేను. ఒక కప్పు పిండి అయింది కదా, ఒకటికి ఒకటిన్నర అయితే సరిపోద్ది మీకు. షుగరు సిరప్ అన్నది స్వీట్నెస్ అన్నది సరిపోద్ది. దాంట్లో ఒక రెండు కప్పులన్నర నర వరకు నీళ్ళు తీసుకుంటున్నాను. ఇలా అయితే మనకి ఆ పాకం అన్నది మరీ ఎక్కువగా ఉండకుండా కరెక్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే రెండు యాలకులు ఇలా కొంచెం దంచి వేసుకున్నాను. ఫ్లేవర్ అన్నది బాగుంటుంది, ఇష్టమైతే వేసుకోండి. మీకు యాలకుల ఫ్లేవర్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. చూడండి, ఇలా మరుగుతుంది కదా, ఒకసారి చెక్ చేద్దాం. మనం గులాబ్ జాముల పాకం ఏ విధమైన పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం ఇలా తీసుకుని వేళ్ళతో టచ్ చేస్తే కాస్త కొంచెం జిగురుగా ఉంటే చాలు. మరీ నీళ్ళలా కాకుండా కొంచెం బాగా మరిగితే సరిపోద్దండి. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా గులాబ్ జాముల పిండి, చూడండి చక్కగా సెట్ అయిపోయి ఉంటుంది. దీన్ని చిన్న చిన్న ఉండల కింద తీసుకుని చేసుకుందాం. ఎక్కువగా ఒత్తవలసిన అవసరం ఉండదండి గులాబ్ జాముల పిండి అయితే.
చూడండి, ఇలా కొంచెం రెండు అరచేతుల మయాన్ని పెట్టి కొంచెం లైట్గా ఇలాగా ఫ్రెష్ చేస్తా ఉండ కింద చుట్టేసుకోవాలి. క్రాక్స్ ఏం లేకుండా ఉండేలా చూసుకోండి. ఎక్కువగా గట్టిగా ఒత్తుకోవద్దు, లైట్గా అలా అంటే మనం పిండి సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, మెత్తగా రౌండ్గా వచ్చేస్తాయి, క్రాక్స్ ఏం రావండి. కొంచెం పైన క్రాక్స్ అనిపిస్తే ఒకసారి మళ్ళీ క్రాక్స్ రాకుండా కొంచెం ఇలా చుట్టుకోండి, సరిపోద్ది. ఇలాగే పిండి మొత్తం బాల్స్ అన్నది చేసేసుకుందాం. చూడండి, ఇలా చేసుకున్నాం కదా, పిండి మనం కలుపుకోవడంలోనే ఉంటుంది. గులాబ్ జాములు క్రాక్స్ అన్నది రా రాకుండా ఉండాలంటే పిండి ఇలా కలుపుకుంటే క్రాక్స్ రావు. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఆయిల్ అన్నది మరీ ఎక్కువ హీట్ అవ్వకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ బాల్స్ అన్నది వేసుకుని వేయించుకోవాలండి. ఎక్కువగా ఓవర్ హీట్ అయిపోతే లోపల మెత్తగా ఉండిపోతే కుక్ అవ్వవు, పైన అయితే క్రిస్పీగా అయిపోతాయి. అందుకని మనం లైట్గా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గులాబ్ జాములు వేసేసుకుని సిమ్లో పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్ అసలు పెట్టుకోవద్దు. ఇలా కొంచెంగా కా ఇలా కాగేటప్పుడు ఆయిల్ అన్నది వేసుకున్న తర్వాత కొంచెం వాటిని ఇలా మూగుడు అటు ఇటు అనుకుంటా కలుపుకోవాలి. కదుపుకుంటే మనకి ఆ గులాబ్ జాములు అన్నీ రౌండ్గా వచ్చేస్తే మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతాయి. గరిట అన్నది అసలు పెట్టకూడదండి. కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం గట్టిగా అయిన తర్వాత అప్పుడే గరిటె పెట్టుకోవాలి మనం. గులాబ్ జాములు ఎప్పుడూ కూడా ఇలాగే మూకుడు అటు ఇటు కదుపుకుంటా వేయించుకోవాలి. అలా అయితే మొత్తం ఈవెన్గా వేగుతాయి. చూడండి, గులాబ్ జాములు అన్నది కొంచెం ఆయిల్లో వేసిన తర్వాత పెద్దగా ఉబ్బినాయి కదా, మనం పాకంలో వేసిన తర్వాత కొంచెం ఇంకొంచెం పెద్దగా అవుతాయి. అందుకే మనం బాల్స్ చేసుకునేటప్పుడు చిన్న చిన్నవి చేసుకోవాలండి, మరీ పెద్దవి అయితే చేసుకోకూడదు. ఇలాగే మూకుడిని అటు ఇటు కదుపుకుంటా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా గట్టిగా అయినాయి కదా, ఇప్పుడు గరిటె పెట్టుకోవచ్చండి. పెట్టుకుని వేయించుకోవచ్చు. ఫస్టే మనం గరిటె పెట్టడం వల్ల పగిలిపోయి విడిపోతే. చూడండి, ఇలా గరిటె పెట్టి వేయించుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి కదా, ఇంకా అక్కడక్కడ కొంచెం తెల్లగా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా వేయించేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అప్పుడైతేనే మనకి పాకంలో వేసిన తర్వాత తెల్ల తెల్లగా ఉంటే అసలు బాగుండవండి. చూడండి, ఇలా వేయించుకోవాలి. పర్ఫెక్ట్గా మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం వీటిని. అలాగే మిగిలినవన్నీ నేను రెండు వాయిల కింద వేసుకున్నానండి. చూడండి, ఇవి తీసేసుకున్నాక నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుందాం. గులాబ్ జామ్స్ అవి బాల్స్ అన్నది ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం కొంచెంగా వేసి వేయించుకుంటే బాగా ఈవెన్గా స్ప్రెడ్ అవి బాగా వేగుతాయి. తర్వాత వీటిని ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ సిరప్ అన్నది గోరువెచ్చగా ఉండాలి, ఎక్కువ హీట్ ఉండకూడదండి. మనం పక్కన పెట్టుకుని వేయించుకునేలాగా ఆ వేడైతే సరిపోద్ది, ఎక్కువ వేడైతే అవసరం లేదు. చూడండి, ఇలా వేసేసుకున్నాం కదా మనం వేయించుకున్న గులాబ్ జామ్స్ అన్నీని. దీన్ని మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేయండి. ఒక గంట గంటన్నర తర్వాత తీసి చూస్తే చక్కగా గులాబ్ జాములు మొత్తం పాకం పీల్చేసి చక్కగా రెడీ అయిపోయి ఉన్నాయి. ఇంకా చాలా వేడిగా ఉన్నాయి. వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి, ఎంతో టేస్టీ అయిన గులాబ్ జాములు అన్నది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి మీరు ఎలా చేసినా ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ఒకసారి చేసి చూడండి. మీకైతే లోపల మంచి కలర్తో పర్ఫెక్ట్గా వస్తాయి గులాబ్ జాములు అనేది. పాకం కూడా నేను చెప్పిన కొలతలతో చేసి చూడండి, మీకు ఎక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి గులాబ్ జాములు అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching అండి. Bye bye.